అంజుపాప రిక్వెస్ట్ చేయడంతో అనామిక అయితే ఆర్జే బాగీకి అయితే కాల్ చేస్తానమాట. హలో బాగీ అనేసి అనామిక అంటూ ఉంటే, ఇంకా అక్క నేను నిన్న మీకు కాల్ చేస్తే మీరు ఇవాళ కాల్ బ్యాక్ చేసేది అనేసి బాగీ అంటూ ఉంటుందన్నమాట. బాగీ నువ్వెప్పుడు ఈ నెంబర్కి కాల్ చేయొద్దు, నేను కూడా నీకు కాల్ చేస్తానని అస్సలు అనుకోవద్దు, లైఫ్లో నువ్వైతే సంతోషంగా ఉండు, ఇదే లాస్ట్ కాల్ నేను పెట్టేస్తున్నాను అనేసి అనామిక కాల్ కట్ చేయబోతూ ఉంటే, అయ్యో వద్దక్క వద్దక్క ఒక్క నిమిషం అక్క అనేసి రిక్వెస్ట్ చేస్తూ ఉంటుందన్నమాట బాగి. ఇంకా అమ్ము ఫోన్ లాక్కొని, అసలు బాగి నువ్వు అమ్మ చెప్పినట్టు విను, డాడీతో పిల్లలతో సంతోషంగా ఉండు అనేసి అంటూ ఉంటుందన్నమాట. ఏంటి అనేసి బాగి అంటూ ఉంటే, ఏం లేదు బాగి నువ్వు మీ ఆయనతో పిల్లలతో సంతోషంగా ఉండు అనేసి అనామిక కవర్ చేస్తానమాట. ఇంకా అనామిక కాల్ కట్ చేస్తుంది. ఇంకా బాగి ఆలోచనలో పడిద్ది అనమాట. అసలు అక్క ఎందుకు ఇలా మాట్లాడుతుంది, ఎందుకు కాల్ చేయొద్దంటుంది, అక్క ఖచ్చితంగా కొడైకెనాల్లోనే ఉండుంటుంది, ఎలాగైనా అక్కని ఇవాళ పట్టుకోవాల్సిందే నేను. అసలు పోయినసారి వచ్చినప్పుడు నేను ప్రశ్నలతో వెనుదిరిగి వెళ్ళిపోయాను, ఈసారి అయితే సమాధానాలతోనే కొడైకెనాల్ నుంచి వెళ్తాను, ఎలాగైనా అక్క అడ్రస్ పట్టుకుంటాను అనేసి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇంకప్పుడు బాగీకి ఒక ఆలోచన వస్తుందన్నమాట. వెంటనే అయితే బాగీ వాళ్ళ ఫ్రెండ్ హర్ష కాల్ చేసి మాట్లాడుతూ ఉంటుందన్నమాట. హలో హర్ష, నేను నీకు ఒక నెంబర్ పంపిస్తాను, కానీ ఆ నెంబర్ని ట్రేస్ చేసి నాకైతే లొకేషను అడ్రస్ సెండ్ చేయవా అనేసి బాగీ అడుగుతూ ఉంటుందన్నమాట. అయినా కానీ బాగీ అసలు మీ ఆయన మిలిటరీ ఆఫీసర్ కదా, మీ ఆయన్నే అడగచ్చు కదా అనేసి హర్ష అంటూ ఉంటాడనమాట. మా ఆయన్ని అడిగితే రూల్స్ రెగ్యులేషన్స్ అంటూ లేట్ చేస్తాడు, నాకైతే అర్జెంటుగా ఆ నెంబరు అడ్రస్ చెప్పు అనేసి బాగి అడుగుతూ ఉంటుందన్నమాట. సరే బాగి ఆ నెంబర్ సెండ్ చెయ్యి, అలాగే నేను నీ లొకేషన్ యాక్సెస్ కూడా తీసుకుంటాననేసి హర్ష అంటూ ఉంటాడనమాట. ఇంకా బాగి అయితే నెంబర్ సెండ్ చేస్తానమాట. హర్ష నేనైతే కొడైకెనాల్లో ఉన్నాను, ఈ నెంబర్ కూడా కొడైకెనాల్లోనే ఉండుంటుంది అనేసి నా అనుమానము, నాకైతే అర్జెంటుగా అయితే ఆ నెంబర్కి సంబంధించి అడ్రస్ పంపించు అనేసి బాగి అయితే అడిగిద్దనమాట. ఇంకా హర్ష సరే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకో పక్క అయితే మనోహరి అయితే చిత్రని కలుస్తుంది అనమాట. ఏంటి చిత్ర అసలు మొన్ననే కదా నువ్వు 2000 పంపించు మనోహరి బిర్యానీ కొనుక్కు తింటాను అని అడిగావు, ఇప్పుడు ఇంత లగ్జరీ లైఫు, ఇంత డబ్బులు, ఇంత రిచ్గా అసలు ఎలా ఇలా మారిపోయావు, ఎవరినైనా బ్లాక్మెయిల్ చేస్తున్నావా అనేసి మనోహరి అడుగుతూ ఉంటుందన్నమాట. అయ్యో మను, నేనైతే దొంగతనాలు చేస్తూ ఉంటాను కదా, అలా దొంగతనం చేసిన బంగారం అంతా వేరే ఊర్లలో అమ్ముతూ ఉంటాను, అలాగా నువ్వు కొడైకెనాల్కి వచ్చావు కదా, ఇంకా నేను కూడా కొడైకెనాల్ వచ్చాను, నువ్వేదన్నా సహాయం చేస్తావు డబ్బులు ఇస్తావని కకృతిపడి కొడైకెనాల్కి వచ్చాను అనేసి చిత్ర అంటూ ఉంటుందన్నమాట. అయినా కానీ నువ్వు కొడైకెనాల్ వస్తే నాకెందుకు చెప్పలేదు, అసలు నాకెందుకు కాల్ చేయలేదు అనేసి మనోహరి అడుగుతూ ఉంటే, అసలు నీకు సర్ప్రైజ్ ఇద్దామని నేను ఫోన్ చేయలేదు, నేను అమరేంద్ర గారు కూడా కనిపిస్తే ఇదే మాట చెప్పాను, మనోకి సర్ప్రైజ్ ఇవ్వాలని కలవలేదనేసి చెప్పాను, అసలు ఆ బాబ్జీ గాడైతే అరుంధతిని చంపాడని తెలిసేసరికి భయపడి నేను నీకు కాల్ చేయలేదు అనేసి ఇంకా చిత్ర చెప్తుందనమాట. ఆ బాబ్జీ గాడు కూడా ఈ హోటల్లోనే ఉన్నాడనేసి చిత్ర చెప్పడంతో ఇంకా మనోహరి షాక్ అయిపోయి, ఏంటి ఆ బాబ్జీ గాడు ఈ హోటల్లో ఉన్నాడా? అంటే వాడు చెప్పిన స్టైలిష్ రిచ్ అమ్మాయివి నువ్వేనా అనేసి మను అంటూ ఉంటే, అవును నేనే వాడు చెప్పింది. అంటే వాడు చెప్పాడు అంటే ఈ హత్య చేపించింది నువ్వే అనమాట, అరుంధతి హత్య. నీ నోటితో నువ్వే భలే నిజాలు చెప్పేశావే అనేసి చిత్ర అంటూ ఉంటుందన్నమాట. అయ్యో చెప్పేశానా అనేసి ఇంకా మను అంటూ ఉంటుందన్నమాట. అయినా కానీ ఇప్పుడైతే మనము బయటికి వెళ్ళాలి, ఆ బాబ్జీ గాడిని కలిసి వాడినైతే నా పేరు చెప్పొద్దని రిక్వెస్ట్ చెయ్యాలి అనేసి మనోహరి అంటదనమాట. నేనెందుకు మను, నేను రాననేసి చిత్ర అంటూ ఉంటే, నా పక్కనే ఉందాము, నేను హెల్ప్ చేయాలని కొడైకెనాల్ వచ్చావు కదా, అందుకని నాతో పాటు నువ్వు పోలీస్ స్టేషన్కి రావాల్సిందే అనేసి మనోహరి అయితే పోలీస్ స్టేషన్కి అయితే చిత్రను కూడా లాక్కెళ్ళిద్ది అనమాట. ఇంకా రాథోడైతే ఏంటి సార్ మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం సార్ అనేసి అడుగుతూ ఉంటాడనమాట. ఏం లేదు రాథోడ్, ఇక్కడే కదా మనం నిన్న బాబ్జీని లాక్ చేసింది, వాడైతే ఎడమ చేత్తో అయితే తన సెల్ ఫోన్ అయితే ఇక్కడ ఇసిరేశాడు, ఆ సెల్ ఫోన్ని పట్టుకుందాము, ఎతుకుదాము, అందరూ వెతకండి అనేసి అమర్ అంటాడనమాట. ఇంకా ఫోన్ అయితే బాబ్జీ గారిది ఒక చోట వైబ్రేట్ అవుతూ ఉంటే అమర్ అయితే ఆ ఫోన్ తీసుకొని లిఫ్ట్ చేస్తాడనమాట. హలో ఎక్కడా ఏంటి బండి అనేసి ఎవరో తమిళ్లో మాట్లాడుతూ ఉంటారనమాట. ఇంకా అమర్ అయితే ఆ ఫోన్ని కట్ చేసి ఇంకా వెరిఫికేషన్కి అయితే పంపిస్తాడు, పోలీస్ స్టేషన్కి అయితే వస్తాడనమాట. ఇంకా ఫోన్ అయితే పోలీసులకి ఇద్దామని వస్తాడు పోలీస్ స్టేషన్కి. ఇంకా అక్కడే అయితే మన చిత్ర మనోహరి అయితే పోలీస్ స్టేషన్ బయట ఉంటారనమాట. ఇంకా అమర్ వాళ్ళిద్దరినీ చూసేసి, ఏంటి మనోహరి అసలు నిన్న నువ్వు పోలీస్ స్టేషన్ దరిదాపులకు కూడా రానన్నావు, ఆ బాబ్జీ గారిని కూడా కలవనన్నావు, ఇప్పుడు ఎందుకు వచ్చావు అనేసి అమర్ అడుగుతూ ఉంటే, ఇంకా ఏం లేదు అమర్ సార్, ఇంకా నేనే మనోహరిని అయితే ఇక్కడికి తీసుకొచ్చాను, మనోహరి రాననే అంది, ఇంకా బాబ్జీ గారిని ఎలాగైనా రిక్వెస్ట్ చేసి ఆరుని చంపబోయింది ఎవరో అడగమని నేనే మనోని ఇక్కడికి తీసుకొచ్చాను అనేసి చిత్ర కవర్ చేస్తానమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. Thank you.